క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభుని యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమిటనగా, లూకా రాసిన సువార్త ఏడవ అధ్యాయము యాభై వచనం చూసినట్లయితే, అందుకైనా నీ విశ్వాసం నిన్ను రక్షించెను, నీ యొక్క విశ్వాసం నిన్ను రక్షించెను. మనకి ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలన్నమాట. దేవుడు మనకు చెప్తున్నాడు, ఆ యొక్క కొండ అటు నుంచి ఇటు పో అంటే వెళుతుందని దేవుడు వాక్యం ద్వారా చెప్పి ఉన్నాడు అనమాట. అదేవిధంగా విశ్వాసం లేకుండా దేవుణ్ణి మనము ఆరాధించలేము. విశ్వాసం లేకుండా ఏ యొక్క ప్రార్థన కూడా జవాబు మనము పొందుకోలేము. నువ్వు ఎప్పుడైతే విశ్వాసం కలిగి దేవుడు నాకు ఈ యొక్క అనారోగ్య సమస్యల నుంచి, ఈ యొక్క పరీక్షల నుంచి, ఈ యొక్క శ్రమల నుంచి, ఈ యొక్క ఏ యొక్క సమస్య నుంచి దేవుడు నన్ను రక్షిస్తాడు, దేవుడు నన్ను విడిపిస్తాడు, నన్ను తప్పిస్తాడని నువ్వు విశ్వాసం కలిగి నువ్వు మొరపెట్టినట్లయితే ప్రతి విషయంలో కూడా దేవుడు నిన్ను రక్షిస్తాడని ఈ యొక్క ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుచున్నాడు అనమాట. అదేవిధంగా విశ్వాసం కలిగి నువ్వు ఉన్నట్లయితే ప్రతి విషయంలో దేవుడు నిన్ను రక్షించి నిన్ను కాపాడుతాడు, నిన్ను ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడని ఈ రోజున దేవుడు మనతో మాట్లాడి ఉన్నాడు అనమాట. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకున్న. మహామమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, అవిశ్వాసం కాకుండా విశ్వాసం కలిగి మేము ఉన్నట్లయితే రక్షి రక్షణ కలుగుతుందని, మేము చేసిన ప్రతి ప్రార్థనలకి జవాబు దొరుకుతుందని ప్రతి ఒక్కరు కూడా విశ్వాసం కలిగి ప్రార్థన చేసి మీ చిత్తానుసారం జవాబులు పొందుకునే అట్టి కృపను దయచేయమని కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇక వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభుని యేసు క్రీస్తు నామంలో గాడ్ బ్లెస్ you, amen.